యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదాము హిబ్రియుళ్లకు వ్రాసిన పత్రిక అధ్యాయం ఇరవై రెండవ వచనము కల్మషము స్వార్థము మరియు నటనతో దేవుని కనుగొనలేము ఆయనను చేరలేము యథార్థత భయము భక్తి వినయము విధేయత మంచితనము చాలా అవసరమైనది దేవుని సన్నిధి మనకు పెన్నది ఆయన సన్నిధిని కోరుకుని వారిని దేవుడు ఎంత మాత్రమును త్రోసివేయడు యథార్థ హృదయులను ఆయన వర్ధిల చేయను దేవుడు అంతరేంద్రియములను పరిశోధించువాడు యథార్థమైన హృదయముతో ఆయన సన్నిధిలో చేరి నీ హృదయాన్ని కుమ్మరించాలి ఆయన అంతరాత్మలో సత్యమును కోరువాడు నీవు దీవించబడి ఇతరులకు దీవనకరముగా మారాలి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలి ఆత్మీయమైన బలమును పొందుకోవాలి రాకడ వరకు జయకరముగా జీవించాలి దేవుడు తన సన్నిధిలో నిన్ను సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక ఆమెన్